Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ దినాలలో దేవుడు మనల్ని ఒక నూతనమైన ఉత్సాహంతో, దీవెనలతో నింపాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము మనము మరొక నూతన దినంలో ప్రవేశింపజేసిన దేవునికి వందనములు చెల్లిద్దాం. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ దినదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచుండగా మనల్ని చక్కగా క్షేమంగా నడిపిస్తూ ఉన్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఈ మాటలు యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నాయి. మరి ఈ మాటలను బట్టి మనం దేవునికి వందనాలు. ఇది ఒక గొప్ప వాగ్దానం. పాపులమైనటువంటి మనలను, చీకటిలో నివసిస్తున్నటువంటి మనలను తిరిగి వెలుగులోనికి రప్పించటానికి, పాపంలో నుంచి రక్షించటానికి, విమోచించటానికి తండ్రి అయిన దేవుడు మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. అయితే ఆయన ఈ లోకానికి రాక ముందుగానే ఎన్నో సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనము చేయడం జరిగింది. మరి ఎంత గొప్ప దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంత గొప్ప దేవుడు, మన తండ్రి అయిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సమస్తము కూడా లేఖనముల ప్రకారము జరుగుతూ వచ్చాయి. ఆయన చెప్పిన ఏ మాట కూడా నెరవేరక మానలేదు. ఇంతవరకు సమస్తమును నెరవేరాయి, ఇప్పుడు కూడా నెరవేరుతాయి. కాబట్టి మనము దేవునికి వందనం చెల్లించాలి. ఆయన ఈ వాగ్దానమును బట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వస్తాడు అన్న విషయాన్ని ప్రవచనాత్మకంగా చెప్పాడు కదా. ఆహాజు రాజు కాలంలో యూదా దేశంను పడగొట్టాలని శత్రువులు ప్లాన్ చేసినప్పుడు దేవుడు అది జరగని పని అని చెప్పి రాజైన ఆహాజును ఒక సూచన అడగమని చెప్పాడు. రాజు నేను అడగను, యెహోవాను శోధింపను అని చెప్పినప్పుడు దేవుడు తానే ఒక సూచన చూపిస్తాను అని చెప్పి ఈ మాటలు చెప్పాడు. ఇది ఎన్నో వందల సంవత్సరాల క్రితం చెప్పబడిన మాట. అయితే అనేక చోట్ల పాత నిబంధనలో ఈ ప్రవచనము రాయబడి ఉంది.
ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఏంటో మనకందరికీ తెలుసు కదా. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. తాను ఎంతో ఇష్టంగా ప్రేమగా సృజించిన ఈ లోకంలో ఆయన నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేక వ్యక్తిగా సృష్టించాడు కదా. నీకున్న వేలిముద్ర నాకుండదు, నాకున్న వేలిముద్ర వేరెవరికి ఉండదు. మన కనుపాప కూడా ఒకరితో ఒకరికి సంబంధం లేనట్లుగా ఎంతో డిఫరెంట్గా ఉంటాయి. ఈ లోకంలో ఎవరు కూడా ఒకరి పోలిక ఒకరికి ఉండదు. అంత ప్రత్యేకంగా దేవుడు సృష్టించాడు. మన శరీరంలో ఉండే మన ప్రతి అవయవం కూడా డిఫరెంట్గానే ఉంటాయట డాక్టర్లు చెప్తారనమాట. కాబట్టి ఇంత ప్రత్యేకంగా దేవుడు మనల్ని సృష్టించుకోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు. మనల్ని రక్షించడం కోసం, మనకు రక్షణ ఇవ్వడం కోసం ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆయన మన కొరకు ఇంత గొప్ప ఏర్పాటును చేశాడు. మరి మనకు విమోచన కలగాలంటే పాత నిబంధన కాలంలో అయితే మన పాపములన్నింటినీ బట్టి మనము బలి యాగం చేయవలసి ఉంటుంది కదా. ఆ బలియాగం ఇవ్వడానికి ఒక గొర్రెను లేకపోతే పొట్టేలును ఏదైతే నిర్ణయించబడిందో అది మనము బలిగా సమర్పించాలి. మరి దేవుడు మనం అంత కష్టపడకూడదు, మనము ప్రతిసారి ప్రతి సంవత్సరము ఏటేటా మన యొక్క దహన బలులు అర్పించవలసి ఉంటుంది, అపరాధ పరిహారార్థ బలి అర్పించవలసి ఉంటుంది, సమాధానార్థ బలి అర్పించవలసి ఉంటుంది. ఇలా ఇన్ని బలులు కూడా మనము ప్రతిసారి అర్పించకుండా ఒక్కసారి దేవుడు ప్రతిదానికి కూడా విరుగుడుగా, అంటే ప్రతిదానికి కూడా ఒక మనకు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి బలియాగంగా ప్రభువైన యేసుక్రీస్తునే ఆయన ఇచ్చాడు. ఆయన యొక్క బలియాగం ఎంత పవిత్రమైనదంటే ఆయన యొక్క జీవితం నిష్కపటమైనది, పాపం లేని జీవితం జీవించాడు. ఈ లోకంలో శరీరధారిగా ఆయన ఉండాలి, ఒక శరీరంను ధరించుకొని ఉండాలి. మరి ఆయన రక్తం పవిత్రమైనదిగా ఉండాలి. అలాంటి నిష్కలంకమైనటువంటి వ్యక్తినే దేవుడు బలిగా తీసుకోవాలి. కాబట్టి మరి దేవుడు ఒక పవిత్రమైనటువంటి మరి ఎంతో గొప్ప అద్భుతంగా కేవలం కన్య ద్వారా మరి పుట్టినటువంటి శిశువును మన కొరకు ఈ లోకానికి తీసుకువచ్చాడు. ఇది ఎంత గొప్ప ఏర్పాటంటే ఎవరు కూడా ఊహించలేనిది. ఎవరు కూడా చాలామంది నమ్మరు కదా, ఇప్పటికి కూడా నమ్మరు. ఎందుకంటే ఇది జరగని పని అంటారు. కన్యక గర్భవతి కావడం ఏంటి, అసలు అది ఎలా సాధ్యం అని చాలామందికి అనుమానమే ఇప్పటికి కూడా. అయితే నమ్మిన వారు ధన్యులు.
చూడక నమ్మిన వారు ధన్యులు. మనమైతే చూడలేదు కదా, కానీ మనం నమ్మాం కాబట్టి మనం ఎంతో ధన్యులం. స్త్రీకి పుట్టిన సంతానం ద్వారా మనకు విమోచన కలుగుతుంది అని ఆది కాండంలోనే దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ స్త్రీ సంతానమే యేసుక్రీస్తుగా ఆయన ఈ లోకంలోనికి పంపించాడు. ఆయన పాపం లేనివాడుగా జన్మించాలి కాబట్టి కన్యకను ఎంచుకున్నాడు. మరి ఎంతో గొప్పగా, ఎంత అద్భుతంగా, చక్కని ఏర్పాటు లేఖనములలో చెప్పబడిన ప్రకారమే ఆయన మరి బెత్లెహేంలో పుట్టడం అనేది కూడా అన్ని సమస్తం కూడా లేఖనముల ప్రకారమే జరిగాయి. ఆయన పేరు ఇమ్మానుయేలు అని చెప్పాడు కదా దేవుడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. కన్యక గర్భం దాల్చడం ఎంతో అద్భుతం, నమ్మలేని కార్యం. మరి ఆయన పాపరహితుడిగా జీవించాడు కదా. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భంలోనికి వచ్చాడు. పాపం లేనివాడుగా జీవించి పాపరహితమైన ఒక గొర్రెపిల్లగా మన పాపముల కొరకు రక్తం చిందించాడు. ఆ విధంగా దేవుడు ఈ మానవాళిని రక్షించాలని జగత్తు పునాది వేయబడక మునిపే ఒక నిర్ణయం జరిగిపోయింది. అది ఆ విధంగా దేవుడు అమలు చేశాడు. మరి మనము ఒప్పుకున్నట్లయితే, హృదయంలో విశ్వసించి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనం రక్షించబడతాం. మరి ఆ విధంగా రక్షించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి దేవుని యొక్క గొప్ప భాగ్యము అంటే ఆయన మనకిచ్చినటువంటి రక్షణ భాగ్యమును బట్టి మనం ఎంతగానో సంతోషించాలి. ఈ లోకంలో ఉండే అనేకమైన సౌకర్యాల కొరకు, ఈ లోకంలో మనము అనేకమైన దీవెనల కొరకు ఎంతగానో ఆశపడుతూ ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది మనము రక్షణ పొందడం. ఎందుకంటే రక్షించబడిన వారికి నిత్యజీవం ఉంటుంది. ఎందుకంటే ఆ నిత్యజీవం అంటే ఏంటి? మనము మన జీవితాలలో మనము చనిపోయిన తర్వాత కూడా జీవం ఉన్నది, జీవితం ఉన్నది. మరి ఆ జీవితం కొరకు మనము ఈ లోకంలోనే సరైనటువంటి జీవితం జీవించి నిత్య జీవంను పొందుకోవాలి. మరి నిత్య జీవంను పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తును తప్పకుండా అంగీకరించాలి. ఆ విధంగా చేయాలనే దేవుడు మన జీవితంలోనికి వచ్చాడు. మరి మనము ఆయనను అంగీకరిస్తే మన జీవితాలలో అనేకమైన అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను ఆయన చేయగలడు. మనం చేసుకోలేనివి, మనకు చేతకానివి అన్నీ కూడా మరి ఊహించని వాటిని ఆయన చేయగలడు. మన సమస్య ఎంత తీవ్రమైన సమస్య అయినా, పర్వతం వంటి సమస్య అయినా కూడా దానిని ఆయన తీసివేయగలడు. ఈ అప్పు తీరదు, ఈ రోగం బాగు కాదు, నాకు వివాహం జరగడం లేదు, సంతానం కలగడం లేదు, ఉద్యోగం రావడం లేదు, అసలు నాకు అవకాశమే లేదు అనే అపనమ్మకంతో మనం జీవిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడే ఆ అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని వదిలివేసి కన్యక గర్భవతిగా మరి చేసినటువంటి ఆ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఆయన మన జీవితాలలో అద్భుతాలు చేయగలడు. మన పరిస్థితిని ఆయనకు చెప్పుకొని అద్భుతం చేయమని అడిగినట్లయితే ఆయన తప్పకుండా చేస్తాడు. మనము అస్సలు మార్పు లేదు, నా భర్త మారడు, నా కుమారుడు మారడు, నా భార్య మారదు, ఇలా రకరకాలుగా ఎంతగానో వేదన పడుతున్నటువంటి అనేక మంది కుటుంబాలలో ఉన్న రక్షణ లేని తమ భార్యల కొరకు, భర్తల కొరకు, కుమారులు కుమార్తెల కొరకు ఎంతమంది ప్రార్థనలు చేస్తున్నారో ఆ ప్రార్థనలు తప్పకుండా సఫలం చేసి ఆయన తగిన కాలంన సమస్తమును జరిగిస్తాడు. మనం విశ్వసించాలి, నిరీక్షించాలి, ప్రార్థించాలి. ఇదొకటే మనం చేయవలసింది. అడగండి అని చెప్తున్నాడు కదా, మనం అడిగితే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. అడుగుడి మీకు ఇవ్వబడినని చెప్పాడు. మరి దేవుడు మనకు సూచనను చూపించాడు కదా. మరి ఆయన చెప్పిన రీతిగానే కన్యక గర్భవతి అయి మరి ప్రభువైన యేసుక్రీస్తుకు జన్మనిచ్చింది. ఆ కుమారుని పేరే ఇమ్మానుయేలు. ఆయన మనకు తోడు. ఆయన మనకు తోడై ఉన్న దేవుడు. ఏ పరిస్థితిలోనైనా, ఏ ఇబ్బందిలోనైనా, ఏ కష్టంలోనైనా, ఏ అనారోగ్యంలోనైనా సరే మనకు తోడుగా ఉండే దేవుడు. ఆయన ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నాడు. ఆయన అద్భుతకరుడు, ప్రేమ గలవాడు, కరుణా వాత్సల్యములు గల దేవుడు, దయాదాక్షిణ్య పూర్ణుడు. మనం విశ్వసించి ఆయనను అడిగినట్లయితే ఆయన మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు. ఆయన చిత్తానుసారంగా ఏమడిగినా ఆయన ఇస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనకు రక్షణ ఇచ్చాడు కదా, అంతకంటే మనకేం కావాలి? మనము ఆయన జీవపు మాటలను అనుదినము ధ్యానిస్తూ ఆయనతో నిత్యం సహవాసం కలిగి ఉంటే ఆయన మనతో మాట్లాడుతూ ప్రతి పరిస్థితిలోనూ మనకు ఆదరణకర్తగా ఉంటాడు. దేవుడు మనకు తోడు. దేవుడి వాగ్దానంను మన జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ఈ పెందలకడ మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయంను బట్టి నీకు వందనములు తండ్రి. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుతున్నందుకు వందనములు. మరి ఈ దినము తిరిగి మా యొక్క ఉద్యోగ విధులలో మేము వెళ్ళాలి. మా ప్రయాణాలు, మా రాకపోకలందు మేము చేస్తున్నటువంటి ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. మా పని అంతట్లో కూడా మేము చక్కగా ఉత్తమమైన పనితనం చూపించడానికి సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. మా ప్రభానైనా మరి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించండి, వారి రాకపోకలందు తోడుగా ఉండండి ప్రభానైనా. మరి వారి చుట్టూ నీ పరిశుద్ధ రక్తపు కంచె వేయండి. ఏ శోధనలో కూడా వారు చిక్కుకొనకుండా కాపాడండి ప్రభానైనా. వారి యొక్క చదువులో మీరు మంచి జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి మంచి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. ఈ దినము ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరుద్యోగులు ఎవరు ఉండకుండా తండ్రి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ నెమ్మదిగా ఉండగలుగుటకు సహాయం చేయండి. ఆర్థిక పరిపుష్టత అనుగ్రహించండి దేవా ప్రభా. మరి వారి జీవితాలలో వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించండి ప్రభా. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ఎవరెవరైతే కృంగి ఉన్నారో, ఎవరెవరైతే దుఃఖంతో, బాధతో, మరి అవమానంతో ఉన్నారో వారందరి అవమానంను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మీరు మాకు తోడు తండ్రి. ఎవరు కూడా అలాంటి పరిస్థితిలో ఉండడం మీకు ఇష్టం లేదు, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నంలో అన్ని సఫలం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. మీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, వారికి ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని తొలగించండి, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం మా ప్రభానైనా. కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. ప్రతి కుటుంబం నీ కుటుంబం నాయన, నీవు ఏర్పాటు చేసిన కుటుంబం కనుక ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. ప్రతి ఇంట్లో కూడా వృద్ధులను దీవించండి, చిన్నారులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ముఖ్యంగా ఈ సీజన్లో సీజనల్గా వచ్చే ప్రతి అనారోగ్యం నుంచి కూడా వారికి విడుదలను ఇచ్చి సంతోషంను సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, మరి వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారో, మా తండ్రి భయంకరమైన కిడ్నీ వ్యాధులతో ప్రభానైనా, మరి గుండె జబ్బులతో, లంగ్స్ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లమ్స్తో, బ్రెయిన్లో ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు ప్రభా. వారందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి, నేను స్వస్థపరిచే యెహోవాను అని చెప్పిన దేవుడు మా ప్రభా, కృప చూపించిన మా తండ్రి. ప్రతి ప్రతి అనారోగ్యమును కూడా, ప్రతి అస్వస్థతను కూడా తొలగించగలిగిన శక్తివంతుడు తండ్రి మీరే దేవా. మా ప్రభా కనికరించండి. ఈ దినం ఎవరెవరైతే సర్జరీల గుండా వెళ్తున్నారో వారికి అందరికీ శక్తిని బలంను అనుగ్రహించి వారు క్షేమంగా ఆ సర్జరీ గుండా బయటికి వచ్చినట్లుగా తండ్రి ప్రభా వారి పైన నీ యొక్క రక్తం ప్రోక్షించి సంపూర్ణమైన స్వస్థతను కోలుకునే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబ సభ్యులందరికీ ఎంతో ఆందోళన ఉంటుంది, అదంతా కూడా తొలగించమని నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకానైనా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెదడులో Problems మా తండ్రి దేవా, ఇంకా మరి మైగ్రేన్ తలనొప్పులతో బాధపడేవారు, అనేక రకాల తలనొప్పులు, నరాల సంబంధిత వ్యాధులు, సయాటికా పెయిన్ ప్రభా, వాటిని అన్నింటిని కూడా తొలగించండి. మెడ నొప్పులను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మరి మీరే ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. డాక్టర్లకు, నర్సులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి వారికి ఓపికను, సహనమును కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా, అనారోగ్య సమస్యలు కానీ మరి ఇంకా ఏ ఇతర సమస్యలైనా కూడా తొలగించండి. ఉద్యోగ జీవితంలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను తీసివేసి అధికారుల మనసులను మార్చి చక్కటి సంతోషకరమైన సమాధానకరమైన పరిస్థితిని వారికి అనుగ్రహించండి. న్యాయం కొరకు పోరాడుతున్న ప్రతి ఒక్కరికి న్యాయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి విశ్వాసి పక్షంగా మీరు న్యాయమూర్తి అయి ఉన్నారు, వ్యాజ్యమాడు దేవుడై ఉన్నారు. కనికరం చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి తండ్రి వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నవారు ఉన్నారు తండ్రి. వారికి అందరికీ మీ సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా మరి ఈ శీతాకాలంలో వారు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన అనారోగ్య సమస్యలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి అందరికీ కావాల్సిన రక్షణను, ప్రొటెక్షన్ను అనుగ్రహించే సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ఎంతో మంది నాయన అనేక బాధలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారు తండ్రి. ఎంతో వేదనతో కృంగుదలలో ఉన్నారు. బిజినెస్లో లాస్ వచ్చిందని కొంతమంది, మా ప్రభానైనా ఇంకా వివాహాలు కాలేదని, మరి అనేకమైన ఉద్యోగాలు రాలేదని, అనేక రకాలుగా కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రభు వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించమని, ఓపికతో నిరీక్షణతో కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ప్రపంచమంతటా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతో మంది నాయన మరి కష్టపడుతూ ఉన్నారు, యుద్ధ వాతావరణంలో భయంకరమైన బాధలు అనుభవిస్తున్నారు నాయన.
కనికరం చూపమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎంతమంది ప్రభా నిన్ను ఎరగని వారు తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధికి వారిని ఆకర్షించండి. దేవా ప్రభా, మరి వ్యసనములకు గురై ఎంతమంది ప్రభా క్రైస్తవులైనటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు కూడా వ్యసనములకు లోనై బంధకాలలో ఉన్నారు. యేసునామంలో వారికి స్వస్థత అనుగ్రహించండి. శీఘ్రంగా ఆ బంధకాల నుంచి విడుదల యేసునామంలో కలుగును గాక. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరు నీ వైపునకు వచ్చినట్లుగా మీరు వాళ్ళని మళ్ళించండి. అవును ప్రభా, యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లు మీరు మళ్ళిస్తే మళ్ళుతారు నాయన, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు నాయన. కృప చూపించండి. ఎంతమంది అయితే మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారో వారిని అందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఎంతోమంది మరి సేవకులను ఆశీర్వదించండి. వారంతా ప్రభా మరి తమ యొక్క మంద కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. వారిని అందరినీ దీవించండి. మా ప్రభా నాయన, సేవకులపై జరుగుతున్న దాడులను అరికట్టండి. ప్రభా, మీరు న్యాయకర్త అయి ఉన్నారు. మరి ప్రభా, మా దేశంలో అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి వారందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మీరు వారికి నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేసి నీ సమాధానమును అనుగ్రహించమని, ప్రతి సమస్యను తీర్చమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.